హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు హైకోర్టు సంచలన తీర్పు. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులు కమ్యూటేషన్ విధానంలో ఒకసారి ముందే తీసుకున్న సొమ్మును పదిహేనేళ్ల పాటు రికవరీ చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ విధానంలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు స్పష్టం చేసింది. వేతన కమిషన్ సిఫారసు మేరకు సొమ్ము రికవరీ కాలాన్ని రాష్ట్రం నిర్ణయించిందని తెలిపింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఇదే విధానాన్ని అమలు చేస్తుందని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సమర్థనీయమేనని తీర్పు చెప్పింది. కమ్యూటెడ్ పెన్షన్ రూపంలో ఒకేసారి తీసుకున్న సొమ్ముకు అసలుతో పాటు వడ్డీని పదకొండేళ్లు మూడు నెలలు వసూలు చేస్తే సరిపోతుందన్న పిటిషనర్ల వాదనను తోసిపుచ్చింది. పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు తమకు వచ్చే పెన్షన్ సొమ్ములో కమ్యూటేషన్ పెన్షన్ కింద ముందస్తుగా తీసుకున్న మొత్తాన్ని పదిహేనేళ్ల పాటు రాష్ట్రం రికవరీ చేస్తుంది. ఇలా రికవరీ చేశాకే పూర్తి స్థాయి పెన్షన్ పునరుద్ధరణకు వీలు ఉంటుంది. తెలంగాణ సివిల్ పెన్షన్స్ రూల్ ఎయిటీన్ను సవాలు చేస్తూ హైదరాబాదులోని చందానగర్కు చెందిన అటవీ శాఖ మాజీ డిప్యూటీ కన్జర్వేటర్ ఆచార్యులతో పాటు పలువురు పిటిషన్లు వేశారు. వీటిపై హైకోర్టు జడ్జీలు జస్టిస్ శామ్ కోషి, జస్టిస్ నర్సింగ్రావు ధర్మాసనం విచారణ చేపట్టింది. వాదనలు విన్న హైకోర్టు అన్నీ తెలిసి లబ్ధి పొందే పిటిషన్లు రూల్ ఎయిటీన్ను సవాల్ చేయడం చెల్లదని తేల్చి చెప్పింది. Thank you for watching this video.